కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులకు నిరసనగా మదనపల్లె పట్టణంలో ముస్లిం సహోదరులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిషార్ అహ్మద్ పాల్గొన్నారు. నిషార్ అహ్మద్ మాట్లాడుతూ, పాకిస్తాన్ మనతో పోటీ పడలేక, మన దేశము అభివృద్ధి ఓర్వలేక ఇలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్నారు. భారతదేశంలో ఇలాంటి చర్యలు పాకిస్తాన్ పాల్పడితే హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు అందరూ ఏకమై మీకు బుద్ధి చెప్తామని తెలియజేశారు. నా దేశం కోసం మా ప్రాణాలైనా అర్పిస్తామని అన్నారు.
ఇప్పుడు కాశ్మీర్లో 2 రోజుల క్రితం ఉగ్రదాడి జరిగింది. దానికి నిరసనగా మన మదనపల్లి ముస్లిం ప్రజలందరూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం. యాక్చువల్గా ఈ ఉగ్రవాదులు మెయిన్ వచ్చేదిను మన ఇండియాను అస్థిరపరచాలని చెప్పి, హిందూ ముస్లింలో తేడా తేవాలని చెప్పేసి, లేనిపోని ఇవి సృష్టించాలి. ఎందుకంటే ఈ రోజు భారతదేశం ఎక్కడికో అభివృద్ధి చెందుతా ఉంది. దానికి పక్క దేశం వాళ్ళు ఓర్చుకోలేక, వాళ్ళు మనతో పోటీ పడలేక, ఏదో రకంగా దీన్ని అస్తిత్వపరచాలనే ఉద్దేశంతో మన ఉగ్రవాదులు ఉసిగొల్పి ఒక పర్యాటకులు కాశ్మీర్లో పోయిండే వాళ్ళ మీద అటాక్ చేసినారు. కానీ ఒకటి ఒకటి వాళ్ళ ఉగ్రవాదులు ఒకటే గుర్తించడం వల్ల, ఏ ఇది జరిగినా, హిందూస్ మీద ఏ ఈగ వాలినా మేము ముస్లిం మా ప్రాణం ఇచ్చేదానికి కూడా అంకితంగా ఉన్నాం. ఒక్క బుల్లెట్ కూడా వాళ్ళ మీద, హిందూస్ మీద పడిందంటే అది ఫస్ట్ మా రొమ్ముల మీద, మా భుజం మీద పడిన తర్వాతనే వాళ్ళ మీద మేము చూసుకునేటట్టు మేము ఏం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము హిందూస్ కోసం సపోర్ట్గా ఉంటాము. అన్ని విధాలుగా మేమంతా ఒకటే. ఇండియన్స్లో ఉండే వాళ్ళు ప్రతి భారతీయుడు, హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ ప్రతి ఒక్కరూ ఒకటే. మా మీద ఎవరైనా అటాక్ చేశామంటే మేము కలిసికట్టుగా ఖచ్చితంగా వాళ్ళకి ఎదుర్కొంటాము అన్ని రకాలుగా. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉందో, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆ ప్రభుత్వం ఉందో, ఖచ్చితంగా మేమందరూ దానికి సపోర్ట్గా నిలబడతా ఉన్నాం. మొన్న కూడా